హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. మరి ఈ చేపల పులుసుని మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా ఒకటే టేస్ట్ రావాలంటే ఈ విధంగా చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేనైతే కేజీ రవ్వ చేప తీసుకున్నానండి. మీరు ఈ ప్రాసెస్లో ఏ చేప అయినా తీసుకోవచ్చండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే two and half spoons of కారం వేసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్క ముక్కకి మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, ఆయిల్ ఇవ ఏవైతే ఉన్నాయో అన్నీ బాగా పట్టించాలండి. అలా కలుపుకోవడం వల్ల ముక్కలు చప్పగా లేకుండా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని చేపల పులుసు గిన్నె పెట్టుకోవాలండి. పులుసుకి వెడల్పు ఎక్కువగా ఉండి లోతు తక్కువ ఉన్న గిన్నెను తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పావు స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ని వేయించుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఎందుకు వేసుకోలేదనంటే మనకి మిక్సర్లో గ్రైండ్ చేసినప్పుడు సరిగ్గా గ్రైండ్ అవ్వదండి. ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ట్రాన్స్పరెంట్ కలర్ రాగానే పేస్ట్ చేసుకొని ఒక బౌల్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో two and half tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులో బ్రౌన్ కలర్లో రావాలి. అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గరిటెని తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుతూ ఉన్న తర్వాత హాఫ్ స్పూన్ వామ బాగా నలిపి అందులో వేయాలండి. వేయడం వల్ల మంచి వామ ఫ్లేవర్ వస్తుంది. అదే ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుందండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలా ఆనియన్ పేస్ట్ బ్రౌన్గా వేగాక మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పచ్చి మీదనే కలుపుకోవడం వల్ల ముక్క ఇరగదండి. సో అలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక మూత తీసి ఒకసారి క్లాత్ సహాయంతో గిన్నెని కదుపుకోవాలి. అలా చేశాక మనం గరిటె సహాయంతో ఈవెన్గా అనుకోవాలి ముక్కల్ని. అలా మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్న ఫిష్ బౌల్లోకి ఆ పులుసుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులో ఉన్న ఉప్పు, పసుపు అవన్నీ కలిసిపోతాయి ఆ పులుసులోకి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక కాస్త మగ్గాక ఇప్పుడు ఆ చింతపండు పులుసుని పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత one and half glasses water వేసుకొని, అంటే ముక్కలు మునిగే అంతవరకే వాటర్ వేసుకోవాలి, దానికి మించి అస్సలు వేసుకోవద్దండి. అప్పుడు పులుసు అనేది నీళ్ళు నీళ్ళు అవుతుంది. సో మన ముక్కలు మునిగేంత వరకే వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి క్లాత్ సహాయంతో కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మగ్గాక మూత తీసి చూసుకున్న తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న మెంతులు జీలకర్ర పౌడర్ని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ క్లాత్ సహాయంతో ఒకసారి గిన్నెని బాగా కలుపుకోవాలి. గంట అసలు యూస్ చేయకూడదండి, ముక్క విరిగిపోతుంది. ఇప్పుడు అలా కలుపుకున్న తర్వాత మనం వన్ స్పూన్ ఆఫ్ ఓమా నలుపుకొని మంచిగా ఉడుకుతున్నప్పుడే పైనుంచి ఇలా వేయాలండి. వేసిన తర్వాత మనకేంటంటే మంచి ఆరోమా వస్తుందండి. అలా వేయడం వల్ల ఫిష్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత లాస్ట్కి వచ్చేసి మనం కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గిన్నెని కలుపుకోవాలి. చూసారు కదా, నేనైతే గరిటె ఎక్కువగా యూస్ చేయలేదు, ఇలా క్లాత్ సహాయంతోనే కలుపుకున్నాను. చేపల కూరకి గరిటె అస్సలు యూస్ చేయొద్దండి, ముక్క విరిగిపోతుంది. సో అలా కాస్త ఉడికించుకున్న తర్వాత మనం two spoons of garam masala వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయినట్టే. ఎవరైనా ఈ చేపల పులుసుని ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, అందరికీ నచ్చుతుంది. మీ ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసి ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. చేపల కూర ఎక్కువగా తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు మళ్ళీ చేయించుకొని తింటారు. అసలు చేపల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? గుండె సమస్యలను తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే omega fatty acids, vitamins, minerals పుష్కలంగా ఉండేది ఈ చేపల్లోనే. సో తినని వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాటు చేసుకోండి, చాలా మంచిది. అలా వేడివేడి అన్నంలో వేడి వేడిగా చేపల పులుసుని వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చేసుకున్న రోజే కాకుండా నెక్స్ట్ డే తింటే కూడా చాలా బాగుంటుందండి చేపల పులుసు. సో నా వీడియోస్ మీ దాకా రావాలంటే please like, share and subscribe my channel. Thank you for watching.